డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా నరేంద్ర మోడీ పిలుపు మేరకు ఈరోజు శ్రీకాళహస్తిలో హర్ ఘర్ తిరంగా అవగాహన ర్యాలీ బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోల ఆనంద్ నేతృత్వంలో జరిగింది. ఈ ర్యాలీలో స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటిసారి జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేయడం సంతోషంగా ఉందన్నారు. అనంతరం బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోల ఆనంద్ మాట్లాడుతూ కేంద్ర నిధులు తీసుకొచ్చి శ్రీకాళహస్తి పుణ్యక్షేత్రాన్ని అభివృద్ధి చేసేందుకు ఎమ్మెల్యే కృషి చేస్తున్నారని, మోడీ ఆధ్వర్యంలో భారతదేశంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరగడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో T D P party, B J P, Janasena party నాయకులు, కార్యకర్తలు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్క భారతీయులకు భరోసా ఇచ్చి ఆ ప్లేట్ కొట్టి మేమందరం కూడా ఉన్నామని చెప్పి ఆ సౌండ్ చేసే ఒక యూనిటీ కింద వస్తుందని చెప్పి ఆ రోజు ఆలోచించిన నరేంద్ర మోడీ గారు ఈ రోజు ఈ మూడు రోజులు జెండా పండుగ చేసుకోవాలని చెప్పి పిలుపునిచ్చారు. మేమందరం కూడా దాంట్లో భాగమవుతున్నాం. మేము ఒక్కరు ఒక్కరే కాదు, ప్రతి ఒక్కరు ఏ కుల మతం ఎవరైనా సరే, అది ముస్లిమ్స్ కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, హిందువులు కావచ్చు, ఇంకా ఏ కులపోలన్నా కావచ్చు, వాళ్ళందరూ కూడా మరి కలిసి భారత్ ఏకే, భారత్ మాతా ఏకే అన్నట్టు సబ్ సబ్ మిల్కే ये फेस्टिवल को सक्सेस करेंगे और ये हमारा भारत है, हमारा भारत है, हमारा भारत रहेगा. మేము ప్రాణం పోయే వరకు కూడా ఈ భారతదేశాన్ని గుండెల్లో పెట్టుకొని మేము పూజిస్తాం. అట్లనే వచ్చే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు కూడా మేము కూడా గెలిచిన తరపులో ఫస్ట్ టైం మేము గవర్నమెంట్ హోదాలో మేము ఈ రోజు ఫ్లాగ్ హాయిస్టింగ్ కూడా చేయబోతున్నాం. ఆ రోజు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు. సో మూడు నాలుగు చోట్ల కూడా మేము తిరిగి కలిసి చేద్దామని చెప్పి అనుకున్నాం. మేము ఆనందంగా కూడా అందరం కలిసి మరి అన్ని గవర్నమెంట్ స్థలాల్లో అందరం కలిసి ఉదర్ భారత్ మాతా ఏక్ హై और ये ఎన్డీఏ ప్రభుత్వం भी एक है, हम दिखाएंगे हम क्या कर सकते. You give us one year time and will show how our government will work. Definite గా ఇప్పటికే మంచి కార్యక్రమాలు చేస్తున్నాం. కాళహస్తిలో మంచి కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోతున్నాం. డెఫినెట్ గా వచ్చే రోజుల్లో ఒక నవ శ్రీకాళహస్తిని మీరు కొత్త రకంగా చూడబోతున్నారు. క్లీన్ అండ్ గ్రీన్ శ్రీకాళహస్తి చూడబోతున్నారు. ఏ టూరిజం ఇప్పుడు ఆనందం చెప్పినట్టు కాళహస్తి ఒక టూరిజం హబ్ అంటే ప్రతి ఒక్క ఎవరైతే భక్తుడు బా మరి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వస్తారో మరి ఈశ్వరుడి దగ్గరికి వచ్చి ఇక్కడే ఉండి ఇక్కడే సేవ తీర్చుకొని నెక్స్ట్ డే పొద్దున పోయి దర్శనం చేసుకునేట్టు డెవలప్మెంట్ చేస్తామని చెప్పి మీకు మీ అందరు చెప్తూ, అలానే ఆ ప్రతి ఒక్క భారతీయుడికి కూడా నేను వచ్చే ఆగస్ట్ పదిహేను రోజు పదిహేను రోజు ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు. జై హింద్, జై జన్మభూమి.
భారత్ జెండా వారి ఇంటి మీద వారి చేతిలో ఈ యొక్క మువ్వన్నెల జెండా కలకలలాడాలని చెప్పి ప్రీతం ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క ఆదేశంతో ఈ రోజు పదమూడు, పద్నాలుగు, పదిహేను మూడు రోజుల పాటు మువ్వన్నెల జెండా దేశమంతా కూడా రెపరెపలాడాలనే ఉద్దేశంతో ఈ రోజు మన గౌరవ శాసనసభ్యులు శ్రీ బొజ్జల సుధీర్ రెడ్డి గారి యొక్క యొక్క ఆధ్వర్యంలో ఈరోజు శ్రీకాళహస్తి పట్టణ పురవీధుల గుండా మరి విద్యార్థిని విద్యార్థులు కావచ్చు, అందరూ కూడా అన్ని కుల మతాలకి పార్టీలకు అతీతంగా ఈ రోజు పెద్ద సంఖ్యలో విచ్చేశారు. వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి మనమందరం కూడా ఏదో కార్యక్రమం వచ్చాం చేశామనేది కాదు. ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో మనకందరికీ తెలుసు, మరి పది సంవత్సరాలకు ముందు భారతదేశం ఏంటి, పది సంవత్సరాల తర్వాత ఈ రోజు భారతదేశం ఏంటి, ఈ ప్రపంచ దేశంలోనే భారతదేశం ఒక అగ్రగామ దేశంగా ఈ రోజు ఉందంటే దానికి కారణం ప్రీతం ప్రధాని నరేంద్ర మోడీ గారు. ఈ రోజు ఈ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఈ రోజు రాష్ట్రం అభివృద్ధి పరంగా పరుగులు తీస్తా ఉంది. అదే రకంగా ఈ రోజు శ్రీకాళహస్తి నియోజకవర్గం కూడా అభివృద్ధి పరంగా ముందుకు పోయే విధంగా ఈ రోజు మన శాసనసభ్యుడు ఢిల్లీలో కూడా కాళహస్తికి ఏమేం కావాలా, ఏ ఏ డిపార్ట్మెంట్ లో ఎన్ని వందల కోట్లు తేవాలనే ఒక ఆలోచనతో ఈ రోజు కాళహస్తి పట్టణం కావచ్చు, నియోజకవర్గ అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడుతూ సుధీర్ రెడ్డి గారికి, అదే వీరికి ఇచ్చేసిన పత్రికా మిత్రులు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఆనంద్ ఆనంద్ గారు ఇద్దరం కలిసి, ఆయన సెంట్రల్ లో మేము స్టేట్ కాబట్టి ఇద్దరం కలిసి ఒకటై మేము ఇద్దరం కలిసి వచ్చే కాలంలో కూడా మూడు నెలలకు ఒకసారి పోయి మరి అక్కడ అక్కడున్న మంత్రుల్ని అక్కడ ఉన్న వాళ్ళని కలిసి తప్పకుండా శ్రీకాళహస్తిని ఒక మంచి అభివృద్ధిలో ప్రజలు తీసుకోవాలని చెప్పి మేము ఇద్దరం కూడా ఆశిస్తున్నాం. ఒక యంగ్ లీడర్స్ లాగా డెఫినెట్ గా వచ్చే కాలంలో మేము అందరం కూడా కలిసి మరి సెంట్రల్ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఆనందం ఉన్నాడు అక్కడ మరి చూసుకుంటాడు, తీసుకొస్తున్న ఫండ్స్ నమ్మకం మాకుంది. ఎందుకంటే ఆయనకి మంచి ఫ్యూచర్ ఉంది, అటు సెంట్రల్ లో కావచ్చు ఇక్కడ కూడా మంచి మంచి కష్టపడే వ్యక్తి కాబట్టి ఇద్దరం కలిసి పనిచేసి ఏ రకంగా ఉంటుందో మేము చూసుకోవాలి.